ప్రాణాల కాడబడుతున్నదో
రమ్మంటావా? వచ్చి చూపించుకో అన్న.
హాయ్ రామ.
సరే వస్తాను.
ఏమిటయ్య మామగారు మామయ్య,
ఏమిటయ్య మామగారు మామయ్యా,
ఎంత మాట పలికినావు మామయ్య,
నువ్వు ఎంత మాట పలికి రావే మామయ్యా,
మాట వీణ మన్ను అయ్యా మామయ్య,
ఈ మాట మీద మన్ను అయ్యా మామయ్యా,
పాలివాన్ని కూడా లేదు మామ,
నేను పాలివాన్ని కూడా లేదే మామయ్యా,
ఎవరిని కూడా
అక్కడ కొంగయ్యలేదు మామయ్యో,
అక్కడ కొంగయ్యలేదే మామయ్యా,
దూరవాన్ని కూడా లేదు మామ,
నేను దొరవాన్ని కూడా లేదే మామయ్యా,
దొడ్లే కొంగయ్యలేదు మామయ్య,
గొర్రె కొంగయ్యలేదే మామయ్యా,
ఇయ్య మీద కళ్ళకయ్యా ఓ మామ,
ఇయ్య మీద కళ్ళు కయ్యా మామయ్యా,
నేను గౌనల్లు కూడా లేదు మామయ్య,
నేను గౌనల్ల కూడా లేదే మామయ్యా,
కొబ్బరి బెల్లానికి అయ్యా ఓ మామ,
కొబ్బరి బెల్లానికి అయ్యా మామయ్యా,
హోటల్లో కూడా లేదు ఓ మామ,
నేను కొండల్ల కూడా లేదే మామయ్యా,
ఏ తప్పు తెలవదయ్యా మామగారు,
నాకు ఏ తప్పు తెలియదయ్యా మామగారు.
నాకు ఏ దోషం తెలియదు, నీ కన్న కొడుకే వచ్చింది కానీ నీ ఎవరు కూడా లేదు మామ.
ఆ
అవునే పాపకారి పాపాత్మురా నా కొడుకు వస్తే
ఆ
పెద్ద పాప నా దగ్గర రాపోనా, పెద్ద పాప అన్న కానీ బయటికి పోకపోనా, ఎవరి దగ్గర వేసి పోయినా పోకుండా కనతల్లి దగ్గర పోకపోనా, ఎవరినో కూడుకున్నప్పుడు గర్భం ఎదుర్కొనే
అసు ఆ ఆ ఆ
అగో భీమన్న కొడతాడు, అర్జునుడు కొడతాడు, కొడతాడు కానీ ధర్మరాజు పల్లెత్తి మాట అంటలేడు, సహదేవుడు పల్లెత్తి మాట అంటలేడమ్మా.
ఆ
పాపకారి ముండ కొడుకు, బట్టకారి ముండ కొడుకు, ఆడవిల్ల వెనక మరి రూపాల దేవిని పన్నెండు మీగాల పరబండను కాల్సిండు రేణుకా పల్లేరు గాలు పోసి అయ్యో బండ మీద బర్రిచ్చే ఓ దేవుడా,
ఓ దేవుడా,
అయ్యో అక్కడ తల్లి రూపాల రూపాల
నా కన్న తల్లి రూపాల రూపాల,
తల్లి ఏమంత ఉన్నది రా ఓ దేవుడా,
తల్లి ఏమంట ఉన్నది రా ఓ దేవుడా,
నా ఎవరు దేవుడా రా ఓ దేవుడా,
ఏమిడు దేవుడా రా ఓ దేవుడా,
నీ కూడి గుండముగాను ఓ దేవుడా,
కూడి గుండమ్ముగాను ఓ దేవుడా,
అయ్యో నీ గుళ్ళ మన్ను అయ్యా ఓ దేవుడా,
అయ్యో నీ గుళ్ళ మన్ను అయ్యా ఓ దేవుడా.
పరమాత్మ ఎక్కడున్నవని పరమాత్మని అది యశోదగల పరమాత్మ కోరి బండారు కొట్టంగా తల్లికి మాత్రం చింతాకు బంధం యాగలుగుతలేదమ్మా.
ఆ
బండ మీద బొర్రిచ్చే రూపాయలు ప్రాణం పోతలేదు.
అరే
అప్పుడు మాత్రం పాపకారి ధర్మ భీమల్ని ఏమన్నాడు, అర్రర్రర్రర్రే కడిగొల్ల చేతులు లోపల పెట్ట కత్తి కోత బండ మీద కలకల కలకల గొంతులు కొయ్యాలి.
ఆ ఏయ్ ఆ
దీని రక్తం పట్టుకొని వస్తే బలోబలం సల్లాలి, దీని కనుగుడ్లు పట్టుకొని వచ్చినా కచ్చకాలంటే ఆడుకుంటున్నా చెప్పి గడగడగాత పెట్టిండు.
అవునవును. ఆ ఆ
ఒరే కొడక కడికిలేహరా
ఆ
నా కోడ రూపాల దేవిని కత్తి కోత బండ మీద కరకర కరకర గొంతులు పోయమని అగో కటికొల్ల చేతు లోపల కోడ రూపాల దేవిని పెడుతున్నాడో.
ఆ ఆ ఆ రమ
రూపాల దేవిని కటికొల్ల చేతి లోపల పెట్టిన ఓలే కటికొల్లకేమో ముద్దు అటువంటి ఒక్క దండ రెక్కలు గుంజి కట్టేసుకొని, అయ్యా కటికన్నలారా నాకు ఏ తప్పు తెలవోదు, నా ప్రాణం తీయకుండి నా జీవనము తీయకుందంటే
ఆ ఆ
కత్తికోత బండకాడికి తీసుకొని వచ్చింది కన్న తల్లి. ఇక నీ తలుసుకో తల్లిదండ్రులు, నీ ప్రాణం తీస్తాం నీ జీవనం తీస్తామన్నోలే అమ్మవారు నా తండ్రి లోకాల శంకర ఎక్కడున్నావు, ఓ తండ్రి గోపాలకృష్ణ ఎక్కడున్నావు, అలనాడు ద్రౌపది దేవికైనా గాని చీరలిచ్చి అవమానంగా పాడినవు, ఇయ్యల్ల నా ప్రాణంగా పాడలేవా, నా జీవనము తీస్తానంటే నా జీవనాన్ని తీయనీయలేవా తండ్రి.
ఆ
ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనవరా,
ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనవర
నయన
ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనవరా,
ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనవర
తండ్రి రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా,
రక్షించవయ్యా పుణ్యాత్ములా
శిక్షించవయ్యా బాబా
పాపాత్ములా.
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి
ఇయా ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి
ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనవరా.
ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనవర.
నా తండ్రి లోకాల శంకరాని ఆడివిల్ల ఏడిస్తే ఆడివిల్ల సదాశోకం.
ఆ
శంకరునికి మాల్లం అందిన మూల నా బిడ్డ నీ ప్రాణం పోనిత్తనాని గోరడు బండారు కొడితే ఏడు కత్తులు మాయమైపోయి ఏడు పూల దండలై పడ్డాయి ఆడివిల్ల మెడలా.
ఆ ఆ రామ.
అప్పుడు కడికొల్లు కళ్ళ చూసిండు, బిడ్డ నువ్వు సత్యవంతురాలు, ఎన్నడు మేమెవల ప్రాణం తీసిన ఇట్లా కాలేదు.
ఆ ఆ
ఒకవేళ నీ రాజ్యానికి వచ్చినట్టయితే మేము ఆ మామ భీమరాజు బతకనియ్యడు.
ఆ
మేము కాకిని కొట్టి కాదని పిత్తాం, లేని కొట్టి లేదని పిత్తాం.
ఆ ఆ
నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోమ్మని ఇల్లు కాకిని కొట్టిండు, కాకి అని గుడ్లు లేని కొట్టి లేని రక్తం పట్టుకొని పోయి ఆ భీమసేన మహారాజు గురి పెడితే నా కోడలు ప్రాణమైందని రాజ్యం లోపల బలో బలో పొలో పొలం చల్లింది.
ఆ అవును.
మరి వాళ్ళ సంగతి ఎక్కడ ఉండంగా అడవి లోపల కన్న తల్లి మూడు నెలల గర్భవతి, నేను ఎక్కడెళ్ళిపోవాలే, నన్ను నా తల్లి లేకపాయే, నన్ను నా తండ్రి ఇక్కడ లేకపాయే, నా చేసుకున్న భర్తేమో నన్ను విడిచిపెట్టి ఎక్కడికోవాయే, నా మామలైన గాని నన్ను మారు మారు దెబ్బలు కొట్టబట్టనాని నేను పాపాత్మురాళ్ళైతే నన్ను అడవి లోపల ఏ పామన్న పుట్టి సంపుతుంది, నేను పుణ్యాత్మురాళ్ళుగా పోతే ఏ పురుగన్న నన్ను పుట్టి సంపేత్తదాని ఈ అడవి లోపల ఎక్కడన్నా వెళ్ళిపోతే ఏ రాజ్యమన్న పోతనాని జడివాన నది సాగరానా నేను పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బందికాన.
ఆ పడలేము ఈ
ఓ
గడివాన నది సాగరాన మేము పడలేము ఈ బందికాన, పడలేము ఈ పాడు బాధాము.
దడివాన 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 నది సాగరానా నేను పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బందికాన. ఓ
గడివాన నది సాగరాన మేము పడలేము ఈ బందిగాన, పడలేము ఈ పాడు బాధాము.
చెట్టు పుట్టల్లారా చేను సెలకల్లారా
చెట్టు పుట్టల్లారా చేను జలగల్లారా,
ఢిల్లీ మృగములారా జిలికా మృగములారా
నీ మృగములారా జిలక మృగములారా,
ఓ సూర్య చంద్రాదులారా మీరు ఇకనైనా దరి చేర్చుకోరా, ఇకనైనా దరి చేర్చుకోరా. ఓ
నడివాన నడి సాగరాన
మళ్ళీ
మేము పడలేము ఈ బందికాన, పడలేము ఈ పాడు బాధ.
నేను పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బందిగాన. ఓ
నడివాన నడి సాగరాన మేము పడలేము ఈ బందికాన, పడలేము ఈ పాడు బాధ.
తల్లి తోడా పుట్టినోళ్ళు చిన్నమ్మలు లేకపాయే,
తల్లి తోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు లేకపాయే,
తండ్రి తోడా పుట్టినోళ్ళు చిన్న బాబులు లేకపాయే,
తండ్రి తోడ పుట్టినోళ్ళు చిన్న బాబులు లేకపాయే,
చేసుకున్న భర్తేమో నన్నెడవసినాడా,
చేసుకున్న నా భర్త నన్నెడవసినాడా.
ఎక్కడెళ్ళి పోదును దేవా. నేను ఎలాగా దేవా, ఎక్కడెళ్ళి పోదును దేవా. ఓ
నడివాన నడి సాగరానా మేము పడలేము ఈ బందికాన, పడలేము ఈ పాడు బాధ.
అమ్మవారు కలకల కన్నీరు తీసుకుంటా అడవి లోపల పోతూ ఉంటే కన్న తల్లి మూడు నెలల గర్భవతి పోయి ఆరు నెలల గర్భవతి అవుతున్నదట.
ఆ
ఆకలి అన్నం లేక ఆకలి అవుతున్నది కన్న తల్లికి, నీళ్ళు లేక కన్న తల్లికైనా గాని దూపెక్కువైతున్నదట. కన్న తల్లి కలకల కన్నీరు తీసుకుంటారావంగా అడవి అడవి లోపల ఆకలైన కడుపుకు అన్నం ఎవరు పెడతలేకపాయే, దూపలైన కడుపుకు నీళ్ళెవరు పోత్తలేకపాయే.
ఆ
ఆరు నెలల గర్భవతి ఆకలైతే అట్టాకు తింటున్నది, దూపలైతే పచ్చాకనవుతున్నదాట. ఆ కన్న తల్లి రావంగ ఒక ఏడు చింతల పల్లెడ్డమైంది. ఈ ఏడు చింతల పల్లె లోపల నిన్ను కొంగు పట్టుకొని గుచ్చమడుకుంటా కలిగిన వాళ్ళు పావులో పరుకోదానం ఎత్తరు, కలిగని వాళ్ళు గడికో గంజి నీళ్ళు ఎత్తరా అని ఆ కొంగు పట్టుకున్నది కన్న తల్లి ఏడు చింతల పల్లెకచ్చింది. అందుకే అంటారవ్వా, మరి రాళ్ళ కులంలో పుట్టిన అడవిల్ల రూపాల దేవి ఎల్లడక్క తినే కాలం వచ్చింది. అందుకనే ఓడలు ఈ బండ్లైతే అంటారు, బండ్లు పోయి ఓడలైతే అట, రాజు పోయి కింకడైతడాట, కింకడో రాజైతడాట. నా రాత ఫలితాలు ఎట్టున్నాయో, నా గీత ఫలితాలు ఎట్టున్నాయో అని కన్న తల్లి బయట కొంగు పట్టుకొని ఓ అవలాల మీన్ల పొంటి వత్తన్నా నాకు పావులో పరుకో దానం చేయమని. శ్రీరామ నీ నామం, శ్రీరామ నీ నామం కాపాడు దేవుడా. ఓ అయ్యో రాముడో రామన్న రామ.
కాపాడు దేవుడా. అయ్యో రాముడో రామన్న రామ.
దయగల్లా తల్లులుంటే ధర్మంతు ఎయ్యరమ్మ, దయగల్లా తల్లులుంటే ధర్మం వల్ల ఎయ్యరో. ఓ అయ్యో రాముడో రామన్న రామ.
ధర్మవల్ల అయ్యరా. అయ్యో రాముడో రామన్న రామ.
అరే ఎలా రాసిన రాత ఎడసిన తప్పబోదు, అలా రాసిన రాత కడిగిన తప్పదా. అయ్యో రాముడు రామ రామ.
కడిగిన రప్పదా. అయ్యో రాముడో రామన్న రామ.
అరే తల్లి ఎంత మోపినాడు, బ్రహ్మ ఎంత రాసినాడు, పాతకాని బ్రహ్మదేవ పాడరాసిన. అయ్యో రాముడు రామ రామ.
పాటలాట రాజనా. అయ్యో రాముడో రామన్న రామ.
మామయ్య కొట్టిందమ్మ నాకు ఆకలి అవుతుంది, దానం చేస్తాడు దానం వెయ్యి ఇక్కడ తల్లి రూపాలు కొంగు దాపుకున్నారమ్మా. అందుకనే తను రాదు కింకడ కింకడ రాదైతే రాదమ్మా. పళ్ళు పోయి ఊళ్ళైతే ఊళ్ళ పోయి పళ్ళైతే ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నాను, ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేసుకున్నాను. తినే ఇస్తాను చేతున్నో తాగే మంచి నీళ్ళ మన్నే పోసిన్నో నేను పశువులకు బాధనే కాలు పెట్టిన పరమాత్మ ఎక్కడున్నా వారి తల్లి కనుక కొంగు దాపుకున్నది ఏడు సింతల పల్లె లోపలనమ్మా. అరే సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మన సృష్టించిన ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మరలా సృష్టించిన ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ, నీ రాత రాయలేదమ్మా, రాత రాసిన బ్రహ్మ.
రాధ రాజుల బ్రహ్మ, రాధ రాజుల బ్రహ్మ, మంచి రాధ రాయలేదమ్మో, రాధ రాజుల బ్రహ్మ.
ఎనక రాతలోయమ్మ, ఎనక రాతలోయమ్మ, అవి ఎవరికి తెలిసే కొమ్మ, ఎనక రాతలోయమ్మ.
ఎనక రాధలోయమ్మ, ఎనక రాధలోయమ్మ, అవి ఎవరికి తెలవలకమ్మ, ఎనక రాధలోయమ్మ.
అరే ముందు రాత కాదమ్మా, ముందు రాత కాదమ్మా, మనకు ముందు వదలవల కొమ్మ, ముందు రాత కాదమ్మా.
ముందు రాధలాయమ్మ, ముందు రాధలాయమ్మ, అవి ముందు తెలవలకమ్మ, ముందు.